Hi, welcome to V S K News T V. తెలంగాణలో మంత్రివర్గ మార్పుల చర్చ జరుగుతూ ఉంది. ఒకవైపు ఉప ఎన్నికల చర్చ జరుగుతూ ఉంది, ఇంకొక వైపు మంత్రివర్గ విస్తరణ జరుగుతూ ఉంది. వీటికన్నిటికన్నా ముందు గత వారం పది రోజుల కింద మిషన్ మీనాక్షి కూడా చర్చ బాగా జరిగింది. రేవంత్ రెడ్డి మార్పు కోసమే మీనా మీనాక్షి నటరాజన్ గారు తెలంగాణకు కాంగ్రెస్ అధిష్టానం ప్రత్యేకంగా పంపించింది అని కూడా వార్తలు, విశ్లేషణలు మనం విన్నాం. ఇప్పుడు కొత్తగా మళ్ళీ తెర మీదికి రేవంత్ రెడ్డి మంత్రివర్గ కూర్పు మార్చుకుంటూ తనకు ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టిస్తున్నటువంటి కొంతమందినికి చెక్కులు పెట్టడానికి కొంత మంత్రివర్గ విస్తరణలో మంత్రివర్గంలో మార్పులు చేస్తూ కొత్త వారికి అవకాశం ఇస్తూ కొత్తగా బీసీ నినాదాన్ని, మైనార్టీలకు న్యాయం చేకూర్చేటువంటి ధ్యేయాన్ని, అలాగే ఎస్టీ ఎస్సీ వర్గీకరణ తర్వాత ఆ సామాజిక వర్గానికి కూడా సరి అయినటువంటి స్థానం కల్పించే ఉద్దేశం, అన్నిటికన్నా ముఖ్యంగా తన మార్కును చూపించుకుంటూ తన మంత్రివర్గాన్ని బలంగా చేసుకోవడం కోసం, తన పట్టు నిలబెట్టుకోవడం కోసం ప్రయత్నించలో భాగంగా ఈ మంత్రివర్గ విస్తరణని వ్యూహంగా చేసుకున్నాడు అనేది విశ్లేషకుల అభిప్రాయం. దానికి కసరత్తు చేస్తున్నాడు. కొత్త పేర్లు ప్రతిపాదిస్తూ తనవంటూ తన వాళ్ళు అంటూ నమ్మకంగా పనిచేసే వాళ్లకు మంత్రివర్గాల్లో స్థానం కల్పించే ఉద్దేశంతో అధిష్టానం దగ్గర ప్రయత్నాలు చేస్తున్నారని, కొందరికి ఉద్వాసన పలకాలని ఒక వార్త అయితే ఈరోజు రాజకీయ విశ్లేషకుల మధ్య చర్చ జరిగింది. విషయం ఏంటంటే, మనకు గతంలో నటరాజన్ అంటే ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ అధికారిక ప్రతినిధిగా ఇన్ఛార్జిగా వ్యవహరించిన దీపా మున్షి గారిని మార్చాలని ప్రయత్నించినటువంటి రేవంత్ రెడ్డికి బుమరాంగ్ అయిపోయింది. ఆయన మార్చాలని ప్రపోజల్ ఇస్తే వాళ్ళు మార్చారు, కానీ ఆయన చెప్పిన వ్యక్తి కాకుండా ఆయన మాటలు వినని, అంటే ఆయనకు ఆయన మాటలకు లొంగనటువంటి వ్యక్తులను పంపించారు. అధిష్టానం కనుసన్నలో పనిచేసినటువంటి మీనాక్షి నటరాజన్ గారిని పంపించడంతో రేవంత్ రెడ్డి ఆటకు చెక్కుబడిందని కూడా మనం చెప్పుకున్నాం. అలాగే ఇప్పుడు కూడా మంత్రివర్గ విస్తరణలో కూడా రేవంత్ రెడ్డి ఆటలు సాగుతాయా అంటే అక్కడ దీపాదాస్ మున్షిని తీసేయాలని ప్రపోజల్ రేవంత్ రెడ్డితో వచ్చింది. రేవంత్ రెడ్డి చెప్తేనే మార్చానన్న కాడికి తీసుకొచ్చారు, కానీ మార్చారు కానీ ఆయన చెప్పినట్టుగా చేయలేదు అధిష్టానం. దాంతో రేవంత్ రెడ్డికి షాక్ అయ్యాడు. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ కూడా అలాంటిదే అవుతుంది అనేది కూడా అనుమానంగా ఉంది. ఎందుకంటే తన తన తాలూకు మంత్రులనే నింపాలని చూస్తున్నాడు. దీంట్లో ఆల్రెడీ మనకు తెలుసు, పాత దాంట్లో కొండా సురేఖ, పొన్నం ప్రభాకరు, సీతక్క, శ్రీధరబాబు, జూపల్లి, పొంగులేటి, ఉత్తము, భట్టి, రేవంత్ రెడ్డి వీళ్ళంతా ఉన్నారు. అయితే దీంట్లో కొత్తగా మార్పులు చేసుకుంటూ కొత్త వాళ్ళకి స్థానం ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. దాంట్లో కొత్తగా యాడ్ అయ్యే వాళ్ళ దాంట్లో ముస్లిం సమాజం నుంచి ఎవరికైనా ఒకరికి ఇవ్వాలని, అలాగే ప్రేమ్ సాగర్ గారికి అని, శ్రీహరి గారికిను, రాజగోపాల్ రెడ్డి అంటే ఇక్కడ వెంకటరెడ్డికి ఉద్వాసన పలుకుతూ ఆల్రెడీ ఉన్న వెంకటరెడ్డికిను జూపల్లికి ఇద్దరికి కూడా చెక్కు పెడుతున్నాడు రేవంత్ రెడ్డి అని ఒక అంచనా వేస్తూ ఉన్నారు. కొత్తగా వివేక్ను కూడా తగిన స్థానం ఇవ్వాలని, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ విభాగంలో మాలల తరపున పోరాడినటువంటి వివేక్ గారు చాలా అసంతృప్తిగా ఉన్నారు. ఆయన మచ్చిక చేసుకోవడం కోసమే వివేక్ని చేరదీస్తున్నారంటే మనకు అసలు వివేక్ గారి మీద చాలా వీళ్ళు కృతజ్ఞత ఉండాల్సింది ఎంతైనా ఉంది రేవంత్ రెడ్డి గారికి. ఎందుకంటే వివేక్ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ని విభేదించిన తర్వాత బయటకు వచ్చి కొన్నాళ్ళు బీజేపీ కండువతోనూ కొన్నాళ్ళు కాంగ్రెస్ కండువతో ఉన్నప్పటికీ పూర్తిగా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా తన అధిష్ట పూర్తిగా ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా వ్యతిరేకతంగా వండి వార్చి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పట్ల వ్యతిరేకతని క్రియేట్ చేయడంలో వివేక్ ముందున్నాడు. ఇదే స్వయంగా తానే ఒప్పుకున్నాడు. కేసీఆర్ చాలా క్రెడిటబుల్ పర్సన్, తెలంగాణలో ఆయన క్రేజీ ఉంది, ఆయన అభివృద్ధి పథకాలు చేస్తున్నాడు, ఆయన కరెంటు చేస్తున్నాడు. కేసీఆర్ పట్ల విముఖత చేయడం అంత ఈజీ కాదు, కానీ మేము క్రియేట్ చేయగలిగాము, వ్యతిరేకతను క్రియేట్ చేశామని అంటున్నాడు. వ్యతిరేకతను క్యాచ్ చేసి పక్కకు పెట్టినామని చెప్పలే ఆయన, వ్యతిరేకతను క్రియేట్ చేయగలిగారు అంటే లేనిపోని అబద్ధాలు చెప్పి స్టోరీలు వండి వార్చామని స్వయంగా వివేక్ ఒప్పుకున్నటువంటి విధానం మనకు తెలుసు. సో అంత కేసీఆర్ని ఓడగొట్టి కాంగ్రెస్ అధిష్టానం అధిష్ట ప్రభుత్వంలోకి రావడానికి కారణమైంది వివేక్ అని చెప్పొచ్చు. మీడియా పరంగా చేశాడు, ఆర్థికంగా చేశాడు, చాలా హెల్ప్ చేశాడు. ఎందుకు మొదటి టర్మ్లో ఆయనకు అన్యాయం జరిగిందని భావించవచ్చు. ఇట్లా వెంకటరెడ్డి గారికి మంత్రి పదవి బూస్టింగ్ ఇచ్చేసి రాజగోపాల్ రెడ్డికి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు వివే రేవంత్ రెడ్డి అని ఒక వార్త చూస్తున్నాం. ఇకపోతే జూపల్లి జూపల్లి మీద ఎందుకు మొదటి నుంచి కోపంగా ఉన్నాడు, ఎందుకున్నాడు మనకు తెలుసు. ఢిల్లీ ఈయన ఈయన మీద ఫిర్యాదులు ఫైల్ తయారు చేసి బెంగళూరుకి వెళ్ళి మరీ అధిష్టానికి కాంప్లైంట్ ఇచ్చిన విషయం బహిరంగ రహస్యమే. ఇట్లా పొంగులేటి వేటి మీద కూడా పొంగులేటి మీద కూడా వేట వేయడానికి సిద్ధంగా ఉన్నాడు, అంత ధైర్యం లేదు మన రేవంత్ రెడ్డికి. పొంగులేటి మీద వేస్తుంది ఆర్థిక మూలం ఆయనే, ఆర్థికంగా ఆదుకుంది ఆయనే కాబట్టి పొంగులేటిని అప్పుడే రేవంత్ రెడ్డి స్నేహాన్ని చెడగొట్టుకోకపోవచ్చు. మొత్తం మీద తన తాలూకు మార్కు నిలబెట్టుకుంటూ మంత్రివర్గ విస్తరణతోటి తాను నిరూపించుకోవాలనుకుంటున్నాడు, పట్టును కో ఉందని చూపించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. మరి చూద్దాం అధిష్టానం తెలంగాణ ఇన్ఛార్జిని మార్చే విషయంలో రేవంత్ రెడ్డిని ఎట్లా బఫూన్ చేసిండ్రో, ఈ విషయంలో ఎట్లా చేస్తుంది, ఏం జరగబోతున్నది రాబోయే రోజుల్లో వారం పది రోజుల్లో క్లారిటీ వస్తుండొచ్చు, చూద్దాం.